మరియు బంగ్లాదేశ్ జట్ల మధ్య రెండు టెస్ట్ మ్యాచ్ సిరీస్లో భాగంగా ఈరోజు రెండో టెస్ట్ మ్యాచ్ కాన్పూర్లోని గ్రీన్ పార్క్ స్టేడియంలో స్టార్ట్ అయ్యింది. మ్యాచ్ వర్షం కారణంగా 1 అవర్ లేట్గా స్టార్ట్ అయ్యింది. కెప్టెన్ రోహిత్ శర్మ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. టాస్ టైంలో మాట్లాడుతూ పిచ్ కొంచెం సాఫ్ట్ గా కనిపిస్తుందని కాబట్టి మేము ముందుగా దీని నుండి అడ్వాంటేజ్ పొందాలనుకుంటున్నామని అన్నాడు. మా ముగ్గురు సీమర్లు దానిని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నానని అన్నాడు. టెస్ట్ మ్యాచ్ కి ఇండియా టీం ఎటువంటి చేంజెస్ చేయలేదు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ లో ఎవరెవరైతే ఆడారో సెకండ్ టెస్ట్ మ్యాచ్ లో కూడా వాళ్ళ కంటిన్యూ అయ్యారు. లోకల్ పై కులదీప్కి మళ్ళీ రెండో టెస్ట్ లో కూడా చోటు లభించలేదు. టైంలో బంగ్లాదేశ్ కెప్టెన్ మాట్లాడుతూ మేము ముందుగా బ్యాటింగ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి, మేము కూడా టాస్ గెలిచిన ముందుగా బ్యాటింగ్ చేయాలనుకున్నామని అన్నాడు. ఈ టెస్ట్ మ్యాచ్ లో టీంలో రెండు మార్పులు చేసింది. నహీద్ మరియు టస్కిన్ ప్లేస్ లో తైజుల్ ఇస్లాం మరియు ఖలీల్ అహ్మద్ ఆడారు. కారణంగా ఫస్ట్ డే 35 ఓవర్లు మాత్రమే జరిగాయి. బంగ్లాదేశ్ ఫస్ట్ డే క్లోజ్ అయినప్పటికీ 35 ఓవర్లో 107 రన్స్ చేసి 3 వికెట్లు కోల్పోయింది. బంగ్లాదేశ్ తరపున మొమినుల్ హక్ 40 రన్స్ చేసి not out గా ఉండగా ముస్తఫిజుర్ రహీం 6 రన్స్ చేసి not out గా ఉన్నాడు. తరపున రవిచంద్రన్ అశ్విన్ 22 రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీసుకోగా ఆకాష్ దీప్ 34 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీసుకున్నాడు. బ్యాట్స్మెన్ లో సద్మాన్ అస్లం 24 రన్స్ చేసి ఆకాష్ దీప్ బౌలింగ్ లో ఎల్బిడబ్ల్యూ అవ్వగా కెప్టెన్ నజ్ముల్ హసన్ శాంతో 31 రన్స్ చేసి అశ్విన్ బౌలింగ్ లో ఎల్బిడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య రెండో టెస్ట్ మ్యాచ్ వర్షం వల్ల ఫస్ట్ డే 35 ఓవర్లు మాత్రమే జరిగాయి. ఇంకా కాన్పూర్లో 2 రోజులు వర్షం పడే అవకాశాలు ఉన్నాయని వెదర్ ఫోర్కాస్టింగ్ లో తెలుస్తుంది. ఇండియా ఇప్పటికే రెండు టెస్ట్ మ్యాచ్ సిరీస్ లో 1-0 లీడింగ్ లో ఉంది. ఈ టెస్ట్ మ్యాచ్ లో కూడా ఇండియా గెలిచి సిరీస్ 2-0తో విన్ అవ్వాలని ఇండియా కోరుకుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you.